కవిత కూడా అలా నాయన పేరు నిలబెట్టి తాగుబోతు బిడ్డగా లిక్కర్ బోర్డు పెట్టింది ఆమె. ఆమె నిలబెట్టింది ఆ నాయన పేరే. పొద్దస్తమానం తాగేటోని బిడ్డే తాగుడు వ్యాపారం చేస్తున్నారు. అసలు మనిషి అన్నాక పుట్టుకకొక దానికి ఏమైనా అర్థం ఉండాలి. ఇలా నేను ఒకసారి ఎంపీ అయినా, నేను ఇలా బోర్డు తెచ్చిన, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు ఆయన నాతోటి రాజకీయాలు అతీతంగా. వెంకన్న ఏమన్నాడు, అరవింద్ నువ్వు గెలిచినావు, ఆ పసుపు బోర్డు తెచ్చి మాధవనగర్ ఫ్లైఓవర్ కట్టిస్తే నువ్వు ఎప్పటికీ ఎంపీ అన్నాడు ఆయన. మాధవనగర్ ఫ్లైఓవర్ సగం పని అయిపోయింది, పసుపు బోర్డు మోదీ గారు అనౌన్స్ చేయడము, రేపు ఎల్లుండి ఆర్డర్ కూడా వెళ్తుంది. అంటే రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలకు కానీ రైతులకు కానీ ఏమైనా చేస్తే నిలబడిపోతాం. ఇలా నేను నిలబడిపోతానే, మీరే పీక నీకు వచ్చినారు రాజకీయాలకి, దోచుకొని నీకు వచ్చినారు, మనుషులా గాడిదలా? మీ మనిషి పుట్టుకనేనా అనేది? మనుషులు తల వంచుకుంటున్నారు ఇలా నిన్ను నీ చెల్లెని చూసి. ఆమె మహిళ అయిపోయింది. పసుపు రైతులు మాక్సిమం మహిళలు. వాళ్ళ పని నేను చేస్తున్నా, మీ అయ్యనేమో తాగుతాడు, తెలంగాణ మొత్తం తాగిపిస్తున్నాడు, దాన్ని వ్యాపారం చేస్తేవి నువ్వు, దాని లిక్కర్ స్కామ్ అంటివి, తాగుబోతు మొగోడు చేసే పని నువ్వు చేస్తున్నావు. కవిత ఈమె మళ్ళా భారత్ శక్తి నారీ శక్తి, ఈమెకి ఏం సంబంధమే? పక్కకు కూర్చున్న వాళ్ళు నాలుగు నాలుగు సార్లు పార్టీలు మారిన వాళ్ళు, కాంగ్రెస్ టికెట్ తీసుకొని కేసీఆర్ దగ్గర పైసలు తీసుకొని ఎగబెట్టి వీకిరు 4 రోజుల ముందర ఎలక్షన్. భారత్ శక్తి నారీ శక్తి అనుకుంటే గీమెనే చెప్పాలి. ఈమె రాణి రుద్రమదేవి, రేపు మాపు జైలుకు పోతుంది. ఇక వీళ్ళు కూడా ప్రధానమంత్రి గురించి మాట్లాడతారానే? కేటీఆర్ నిన్న ప్రధానమంత్రి స్పీచ్ లా విన్నవా లేదా సరిగ్గా? ఒక దిక్కు మేము రైతులకి, వరి రైతులకి ఎంఎస్పి పెంచుకుంటూ పోతా ఉంటే ఎన్నో వందల శాతం తెలంగాణ నుంచి వరి కొనుగోలులో మా పెట్టుబడి పెరుగుతా ఉంటే పోయిన 9 సంవత్సరాలల్లా ఇక్కడ ప్రభుత్వము బ్లాక్ మార్కెట్ చేస్తున్నది ఆ పైసలతోటి అని ప్రధానమంత్రి గారు అన్నారు నిన్న మీడియా, గుర్తుందా? కొడుక, నీ చెల్ల కంటే ముందు నువ్వు జైలుకు పోయినా నాకు ఆశ్చర్యం లేదు. నీ చాలా భాగవతాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, లెక్కపత్రాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉండాలో అన్ని ఉన్నాయి.